ఓకే, నేను ఎన్నో రాత్రులు వస్తాయి పాడాను డ్యూయట్ రౌండ్లో, which is Ilaiyaraaja sir and S P B sir round అనమాట. వాళ్ళ బర్త్డేస్ వస్తున్నాయి కాబట్టి ఈ రౌండ్ ఇచ్చారు. డ్యూయట్ రౌండ్ వేరే ఒక అన్నతో పాడాను. ఆ, అయితే ఇదైతే I did very very well. Especially orchestra నుంచి చాలా అప్లోజ్ వచ్చింది ఈ పాటకి. ఆ, నా హై నోట్స్ మీద ఎక్కువ మెచ్చుకున్నారు, చాలా బాగా వచ్చింది వాయిస్లో, చాలా బాగుండింది, చాలా హాయిగా ఉండింది మా ఇంట్లో ఆ రోజు వింటుండే సిస్టమ్లో చెప్పారు ఆ రోజు స్టేజ్ మీద. నాకైతే పక్కకు పిలిచి కూడా చాలా మంది చెప్పారు. కానీ సునీత గారు ఆఫ్ కోర్స్ మళ్ళీ అదే కామెంట్, నీకు రేంజ్ లేదు, నీకు హై నోట్స్ రావు, నీకు స్కేల్ ఎక్కువ అయిపోయింది, you always struggle, మనం దీని మీద మాట్లాడుకోవాలి అని చెప్పారు. I don't think so, because నేను ఎన్ని షోస్ చేశాను, ఎందుకు మన ఎస్పీబీ సరే నన్ను మెచ్చుకున్నారు అప్పుడు పడతదీగల నా హెడ్ వాయిస్ గురించి. అండ్ మన సూపర్ సింగర్లో శ్వేతా మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు ఆవిడ, సుజాత మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు, ఆవిడ నన్ను మెచ్చుకున్నారు ఇలాగా, నీది బేస్ రేంజ్ వాయిస్ అయినా కూడా నువ్వు ఎంత బాగా పాడుతున్నావు అసలు తెలియకుండా, ఎంత బాగా పాడుతున్నావు, ఎంత క్లీన్గా వినిపిస్తున్న హై నోట్స్ అన్ని కూడా చెప్పారు. తమన్ సార్ కూడా మెచ్చుకున్నాను నన్ను ఈ విషయంలో. కానీ సునీత గారు మాత్రం అదే పాయింట్ మీద చెప్తారు ఎప్పుడు కూడా. సో ఇలా జరిగింది. అండ్ సారేగామే లాస్ట్ నేను ఎలిమినేట్ అయిన రౌండ్ పాడింది సారేగామే. I think that was the best performance నా కెరియర్లో కూడా. నేను ఇప్పటివరకు నాకు తెలిసి అంతలా పర్ఫామ్ చేయలేదు. వస్తుంది, మీరే చూస్తారు నేను ఎలా పాడాను సారేగామే. ఆ, ఇంకా నాకున్న కోపం అంతా కూడా ఆ సింగింగ్లో నేను చూపించాను ఆ రోజు. మేడ్ సో మెనీ ఇంప్రూవైజేషన్స్ అప్పటికప్పుడు చేసి పాడాను నేను కొన్ని స్టేజ్ మీద సారేగామేలో.